గత ప్రభుత్వం వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, రాష్ట్రంలోని పంచాయతీల్లో ఎక్కడా డబ్బులు లేవని A P deputy C M Pawan Kalyan అన్నారు. తాడేపల్లిలోని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయానికి ఆయన వచ్చారు. తొలిసారి కార్యాలయానికి వచ్చిన డిప్యూటీ సీఎంకు అధికారులు ఘనస్వాగతం పలికారు. Solid and liquid resources management S L R M కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను పవన్ తిలకించారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ సాలిడ్ అండ్ లిక్విడ్ రీసోర్స్ మేనేజ్మెంట్ను ముందుకు తీసుకెళ్లాలి. జలం మనకు పూజనీయం. అది కాలుష్యం కాకుండా కాపాడుకోవాలి. ప్రస్తుతం ప్లాస్టిక్ వ్యర్థాలతో ఇబ్బందులు వస్తున్నాయి. ప్లాస్టిక్ కవర్లు తినడం వల్ల ఆవులు చనిపోవడం బాధగా ఉంది. చెత్తను రీసైక్లింగ్ చేసి పంచాయతీలు ఆదాయం పొందేలా చర్యలు చేపట్టాలి. ఎస్ఎల్ఆర్ఎంను తొలుత పిఠాపురం నుంచే ప్రారంభిస్తాం. వేస్ట్ మేనేజ్మెంట్, పరిశుభ్రతను ప్రజలు బాధ్యతగా తీసుకోవాలి. ఒక్కో పంచాయతీలో చెత్త సేకరించి సంపద సృష్టించే ప్రయత్నం చేస్తాం. చెత్తతో ఏటా రూపాయలు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్ల ఆదాయం తీసుకురావచ్చు. రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల మందికి ఉపాధి కల్పించేందుకు వీలవుతుంది. ఒక్క రోజులో పంచాయతీల దుస్థితిని మార్చలేం. మార్పు తెచ్చేందుకు కొంత సమయం పడుతుందని పవన్ వ్యాఖ్యానించారు.